Ramdev Baba కొత్తగా ప్రారంభించిన షర్బత్ వ్యాపారానికి ప్రమోషన్ చేసుకోవడానికి ఒక వీడియో విడుదల చేశారు. ఆ వీడియో చాలా అభ్యంతరకరంగా ఉంది. మతాల మధ్య విద్వేషాన్ని సృష్టించేలాగా ఉంది. మతాల మధ్య విభజన తీసుకొని వచ్చేలాగా ఉంది. అందుకనే ఆ వీడియోని, ఆ ప్రకటనని రామ్దేవ్ బాబా చే తన వ్యాపారం కోసం చేసినటువంటి ప్రయత్నం ఏదైతుందో అది అత్యంత దుర్మార్గమైంది. దాన్ని ప్రజలందరూ కూడా ఖండించాలి. ప్రజలందరూ కూడా దానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. బాబాలు, సంతులు, సన్యాసులు, గురూజీలు, స్వామీజీలు వీళ్ళంటే భారత సమాజంలో చాలా గౌరవం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఏదైతే రాగద్వేషాలకు అతీతంగా ఉంటారని, అలాగే కామ, క్రోధ, మద, మాత్సర్యం, లోభం లాంటి అరిషడ్ వర్గాలను జయించినటువంటి వాళ్ళు వీళ్ళు చాలా బ్యాలెన్స్గా ఉంటారని చెప్పేసి ప్రజలకి నమ్మకం. కానీ ఇప్పుడు రామ్దేవ్ బాబా ప్రకటనలు చూస్తే ప్రజల మధ్య చీలికలు తీసుకొచ్చి, విభజన తీసుకొచ్చి, విద్వేషాన్ని పెంచి తన రాజ తన యొక్క ఏదైతే ఆర్థిక ప్రయోజనాలు, వ్యాపార ప్రయోజనాలు నెరవేర్చుకునేలాగా, తన యొక్క షర్బత్ అమ్ముడుపోయేలాగా చూసుకోవాలని చెప్పేసి ఒక కోరిక కనిపిస్తా ఉంది. ఇది సమాజానికి అంత మంచిది కాదు. దీన్ని వెంటనే ప్రభుత్వము జోక్యం చేసుకొని ఈ ప్రకటనను నిలిపివేయడంతో పాటు ఆయన మీద కేసు పెట్టి విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రామ్దేవ్ బాబాకి ఇప్పుడే కొత్త కాదు, గతంలో కూడా అనేక వివాదాస్పదమైనటువంటి పనులు ఆయన చేశాడు. ఒకటి కరోనిల్ పేరుతో, అంటే కరోనా కాలంలో కరోనా క్యాప్సిల్ కనుక్కున్న, తన క్యాప్సిల్ వేసుకుంటే మొత్తం జబ్బు ఇక రాదు అని చెప్పేసి అటువంటి తప్పుడు ప్రచారం చేశాడు. అలాగే ఉబ్బసం వ్యాధికి నేను మందు కనుక్కున్నా అని చెప్పేసి ప్రచారం చేశాడు. షుగర్ వ్యాధికి నేను మందు కనుక్కున్నా అని చెప్పేసి ప్రచారం చేశాడు. ఊబకాయానికి నేను మందు కనుక్కున్నా అని చెప్పేసి ప్రచారం చేశాడు. ఇవన్నీ కూడా తప్పుడు ప్రకటనలు. అలాగే ఆ ప్రకటనలు అలోపతికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలని, డాక్టర్లని అవమానించేలాగా కూడా ఆయన ప్రకటనలు చేస్తుందని చెప్పేసి ఆయన పైన అనేక కేసులు బుక్ అయినాయి. సుప్రీంకోర్టులో కేసు బుక్ అయినటువంటి సందర్భంగా సుప్రీంకోర్టు విచారణ చేస్తా ఉంటే తను అలాంటి ప్రకటనలు చేయడం తప్పు అని చెప్పి క్షమాపణ కూడా చెప్పారు. కానీ క్షమాపణ చెప్పినా ఆయన బుద్ధి మారుతున్నట్టుగా కనపడట్లేదు. విద్వేషాలు రెచ్చగొట్టడం, అలాగే సైంటిఫిక్ ఉండేటువంటి వాటిని అవహేళన చేయడం, ఇప్పుడేమో మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ప్రకటనలు చేయడం, గతంలో అన్సైంటిఫిక్గా అంటే పుత్ర జీవక్ అనేటువంటి ఒక ఔషధాన్ని నేను తయారు చేశాను, దాన్ని వేసుకుంటే ఆ మగపిల్లలు పుడతారని చెప్పేసినటువంటి ఇలా అర్థం వచ్చేలా కూడా ప్రకటనలు చేసినటువంటిది కూడా మనం చూశాం. కాబట్టి ఇవన్నీ కూడా మోసపూరితమైనటువంటి ప్రకటనలు. ఇట్లా బాబాలుగా ఉండి, స్వామీజీలుగా ఉండి ప్రజలలో విభజన తీసుకొచ్చి తన వ్యాపార ప్రయోజనాల కోసం ప్రజల మధ్య విచ్ఛిన్నాన్ని, ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ప్రజలందరూ ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.